హలో అండి, welcome to Jyothisworld. ఈరోజైతే ఒక మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్ని మనం నాటుకుందామా? పదండి మరి నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ మొక్కను చూసారా? ఇది కొంచెం ఎండకి వాడిపోయినట్టు అయిందండి. ఇది ఎక్కువ ఎండని తట్టుకోలేదు ఈ మొక్క. ఇది ఆల్రెడీ మనం తెచ్చుకొని 2 డేస్ అవుతుంది. కొంచెం మనం అటు ఇటు తిరగడం వల్ల నాటుకోవడం అయితే లేట్ అయిపోయింది. చూడండి, ఈ ఆకు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, సరస్వతి ఆకు. ఇది మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్. జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంతో పాటు పిల్లలకి నత్తి ఉన్నా కానీ మతిమరుపు ఇలాంటి సమస్యలన్నీ దూరం అవుతాయి. రోజు ఇట్లా ఒక ఆకుని తిన్నట్టయితే ఒక మిరియాలు కానీ ఇలా పెట్టుకొని, లేకపోతే చిన్న బాదం పప్పు కానీ, లేకపోతే తేనె కానీ ఇట్లా పిల్లలు ఏదన్నా ఒకటి దీనికి కలిపి తినిపిస్తే ఇష్టంగా తింటారు. ఇదేంటంటే కొంచెం వగరుగా చేదుగా ఉంటుంది. కాకపోతే రోజు చిన్న పిల్లలైతే 15 ఇయర్స్లో పిల్లల వరకు ఒక ఆకుని ఇట్లా తినిపించినట్టయితే మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్. జ్ఞాపక శక్తి చాలా బాగా మెరుగుపడి ఎంతో మంచిగా పిల్లలు యాక్టివ్గా ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది అనమాట. పెద్దవాళ్ళైతే 2 ఆకుల వరకు కూడా తినొచ్చు. ఇట్లా మామూలుగా అయినా తినొచ్చు. రోజు తింటుంటే మనకు అలవాటు అయిపోతుంది. ఇట్లా దీనికి చిన్న చిన్న పువ్వులు కూడా వస్తాయి. ఈ మొక్క కొంచెం డల్గా అయితే అయింది. ఇది మనకు ఒక సిస్టర్ అయితే ఇచ్చింది. తన దగ్గర కంటే మన దగ్గరనే చాలా బాగా పెరుగుతుందని. ఇంకా మనం ఇది నాటుకోవడం అయితే ఇది 2 రోజులు అయిపోయింది. కొంచెం ఇట్లా అవుతుంది. దీనికి ఎక్కువ ఎండ అనేది ఇష్టం ఉండదు ఈ మొక్కకి. చెట్ల నీడలో మనం కొంచెం నీడలో పెట్టుకుంటేనే బాల్కనీ ప్లేస్లో చాలా బాగా పెరుగుతుంది. దీనికి మట్టి మిశ్రమం వచ్చి నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను. పొట్టు, అది కొంచెం కంపోస్ట్, ఇంకా ఈ కొంచెం ఇసుక కూడా ఉంటే ఇదేంటంటే మట్టి కొంచెం తడిని అబ్జర్వ్ చేసుకున్నట్టుంటే ఈ మొక్క చాలా బాగా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ మొక్కని నాటుకుందాము. ఆల్రెడీ నేను ఇలా కొన్ని పుదీనా కొమ్మలు అయితే నాటుకుని ఉండి, అయితే ఇది ఇంట్లోనే ఇప్పుడు నాటుకొని కొంచెం బాల్కనీలో అయితే పెట్టుకుందాము. ఈ మట్టిని అంతా ఒకసారి తడిగా చేసుకుందాము. మట్టి ఏంటంటే ఈ మొక్కకి తడి ఉండాలి, కాకపోతే ఎక్కువ నిలబడొద్దు. మనం డ్రైనేజ్ సిస్టమ్ కూడా మంచిగా మనం పోసిన నీళ్ళు కిందికి కారిపోయే విధంగా ఉండాలి. మట్టి కూడా ముద్దలాగా కాకుండా ఇట్లా పొడి పొడిగా ఉండాలి. మంచిగా కొంచెం ఇసుక కూడా కలుపుకోవాలి. కొంచెం కోకోపీట్ పౌడరు, ఇసుక, ఇంకా కొద్దిగా మనం ఇట్లా మట్టి ఎర్ర మట్టి అయినా తీసుకుంటే మంచిగా మట్టి పొడి పొడిగా ఉంటే చాలా బాగా పెరుగుతుంది. ఈ మొక్కని మనము నాటుకొని ఆ సిస్టర్కి కొంచెం కొత్త మొక్కలు తయారు చేసి అయితే ఇద్దాము. ఇట్లా మనకి ఇష్టమున్న మొక్కలు వేరే వాళ్ళ ద్వారా కూడా మన గార్డెన్లోకి అయితే వస్తున్నాయి. ఇది వాళ్ళు శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నారంట. ఇంకా తన దగ్గర ఉంటే ఈ మొక్క మొత్తం ఎండిపోతుందని నాకైతే తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా దీని నుంచి మనం ఎక్కువ చూసినా ఇన్ని మొక్కలు ఉన్నాయి. మనం ఇవి ఒకటే చోట కాకుండా చాలా చోట్ల అయితే నాటుకుందాము. దీన్ని ఏంటంటే ఈ మొక్క దొరకడం కూడా చాలా కష్టమే. అక్కడ శ్రీశైలం అటు సైడ్ అయితే ఏంటంటే చెట్ల నీడన ఈ ఎక్కువ కాలువల పొంటి చాలా బాగా పెరుగుతుంది. చూస్తే ఇది ఈ విధంగా ఉంటుంది, ఒట్టిగానే పెరుగుతుంది. కాకపోతే దీనికి తడి ఉండాలి. ఇట్లా పువ్వులు, ఇంకా పువ్వులు తీగలు తీగలుగా వస్తుంది. ఇది ఒక్కసారి నాటుకుంటే పొమ్మంటే కూడా పోదు, అంత బాగుంటుంది. కాకపోతే ఇంత సమ్మర్లో నాటుకోవడం అయితే కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే ఇక మనకి ఇప్పుడు వచ్చింది కాబట్టి దీన్ని కాపాడదాము. ముందు ముందు వీడియోలో ఇది ఏ విధంగా పెరుగుతుంది అనేది కూడా నేను చూపిస్తాను. దీన్ని ఏంటంటే ఇట్లా దీనికి ఎట్లా నాటినా కానీ ఈ కనుపులు ఉన్నాయి కదా, ఇట్లా వచ్చేస్తే ఈజీగా ఇట్లా ఎంతో బాగా పెరుగుతుంది. ఇదంతా కూడా ఈ కనుపులన్నీ. ఈ వెడల్పు కంటైనర్ అయితే ఇట్లా 50 రూపీస్ దీంట్లో మంచిగా పరుచుకున్నట్టు బాగా పెరుగుతుంది అనమాట. ఇట్లా మామూలుగా అయితే ఇప్పుడు మనకు పొడుగుది వచ్చిండే కదా, ఇంకో చూడండి ఇట్లా ఇది వేరు, ఈ వేరు నుంచి ఈ కనుపులు కనుపులు ఈ విధంగా వస్తాయి. ఇంకా ఇవి విత్తనాలు అనమాట. ఇవి మనం కలెక్ట్ చేయడం కొంచెం కష్టమే. కాకపోతే ఏంటంటే ఈ ఇందులోనే పడిపోయి మనకు మొక్కలు ఎక్కువ వస్తుంటాయి. ఇప్పుడు ఇందులోనే ఇవన్నీ అయితే నాటుదాం. ఇట్లా ఈ కనుపులు ఉన్న దగ్గర మనం ఇట్లా కుచ్చినట్టు పెట్టినాం అనుకో మంచిగా పెరుగుతుంది. దీనికి ఎక్కువ ఎండ అవసరం లేదు. సేమ్ మనం మర్మం ఏ విధంగా పెంచుతామో ఆ విధంగా పెంచుకోవాలి. చెట్ల నీడల ఇట్లా సపరేట్ కంటైనర్లు అయినా హ్యాంగింగ్ లాగైనా, ఇదేంటంటే తీగలు తీగలుగా వస్తుంది కాబట్టి ఈ మెడిసినల్ ప్లాంట్ తప్పకుండా మన ఇంట్లో ఉండాల్సిందే. పిల్లలకనే కాదండి, పెద్దలు కూడా తినొచ్చు. రోజు 2 ఆకులు తింటే మనకి ఆరోగ్య సమస్యలు ఎలాంటివి కూడా ఏముండవు. ఇది మనము ఆకులు ఇట్లా మంచిగా గ్రీన్గా ఉన్నప్పుడు ఏ మొక్కకైనా ఒకటి మనం తెలుసుకోండి అంటే అది ఎంత బాగా ప్రూనింగ్ చేస్తే ఈ ఆకులను తీస్తూ దానికి మధ్యలో మధ్యలో ఎరువులు ఇచ్చినాం అనుకోండి చాలా బాగా పెరుగుతాయి. ఈ తీసిన ఆకులన్నీ మనము పొడిలాగానైనా సరే, లేకపోతే మనం పచ్చి ఆకులు పసర్లాగా చేసుకొని పిల్లలు ఎట్లా తింటే అట్లా. పిల్లలకి ఏంటంటే ఒకసారి మనం ఇది మంచిది, ఇది మనకి పవర్ వస్తుంది అట్లా అని చెప్పి తినిపిస్తే వాళ్ళు పచ్చివైనా ఈజీగా తినేస్తారు. మా పిల్లలు అయితే అట్లా 2 ఆకులు తెంపుకొని తింటుండే. ఇది మన గార్డెన్లో పోయింది మొక్క ఎట్లా అనుకున్నాను, ఇట్లా సిస్టర్ అయితే తెచ్చిచ్చింది. Thank you sister. ఈ మొక్క పెంచి మీకు ఇంకా కొద్దిగా మొక్కలు సపరేట్ కుండీలో చేసి అయితే ఇస్తాను నేను. అంత దూరం నుంచి నాకు తీసుకొచ్చి ఇచ్చినందుకు thank you so much.
ఈ వీడియో చూస్తే కామెంట్ రూపంలో మీరు కూడా మళ్ళీ కామెంట్ పెట్టండి. ఇప్పుడు నేను ఈ కనుపులు ఉన్న దగ్గర అంతా కూడా ఇది ఇట్లా ఈ విధంగా గుచ్చుతున్నా. మీరు కూడా ఈ విధంగానే మట్టి అనేది చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి. ఇట్లా పొడి పొడిగా ఉండాలి, తడిగా ఉండాలి, నీళ్ళు ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవచ్చు, పోసిన నీళ్ళు నిల్వ ఉండొద్దు. ఈ విధంగా చూసుకుంటే ఎంత బాగా అయితే పెంచవచ్చు చూడండి. మనకి ఇలా పుదీనా వచ్చినా పర్వాలేదు, అవి అయినా ఆకులు తీసుకుంటాం కదా. ఇట్లా ఈ విధంగా మొత్తం అయితే అక్కడక్కడ పెట్టేసిన రూట్స్ అన్నీ వెళ్ళేటప్పుడు ఇప్పుడు మనం దీన్ని మెయిన్గా చేయాల్సింది ఏంటంటే నీడలో పెట్టుకోవాలండి. ఎండ చాలా విపరీతంగా ఉంది, మనమే మలమల మాడిపోతున్నాము. ఇంక ఇది ఇప్పుడు బతికించాలంటే కష్టం. నేను మళ్ళీ ఇది ఏ విధంగా వచ్చిందనేది మీకు చూపిస్తూనే ఉంటా షార్ట్ రూపంలో. అది పెరుగుతుంది మనకు. ఆ టబ్బు పైన కంటైనర్ పెడతా. మంచి ఇట్లా చల్లి నీళ్ళు ఒకసారి మంచిగా వేసేసేయాలి. దీన్ని ఇప్పుడు కిందికి పెట్టుకుందాం నీడలో. చూడండి ఈ విధంగా టేబుల్ కింద అయితే పెట్టేసిన. చూడండి ఇప్పుడు ఇట్లా ఒక హ్యాంగింగ్ దాంట్లో కూడా వేద్దాము. కొంచెం కొబ్బరి పీచు వేద్దాము మన దగ్గర. దీంట్లో కొంచెం మట్టి, కొంచెం కంపోస్ట్ కూడా వేద్దాము. ఇలా మనము మిక్సింగ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇసుక ఒకసారి ఏంటంటే ఈ విధంగా కలుపుకొని మన దగ్గర ఇంకిన్ని మొక్కలు ఉన్నాయి కదా, అవి కూడా పెట్టుకుందాం. చూడండి ఇదంతా ఎట్లంటే ఇట్లా కొంచెం వాడిపోయినట్టుంది కదా, ఇట్లా వేసేసి ఇంత తీగలు తీగలుగా ఉంది చూడండి. ఇదంతా కూడా మళ్ళీ ఎట్లా పెరిగింది అనేది మీకు చూపిస్తాను నేను. నీడలో పెట్టుకున్నామంటే మనం కంపోస్ట్ అవన్నీ కరెక్ట్గా వేసినాం కాబట్టి చాలా బాగానే పెరుగుతుంది. చూడండి ఈ రూట్స్ అన్నీ మనకు టచ్ అయ్యేటట్టు ఉంటే చాలు, ఇంకా ఈజీగా పెరుగుతుంది. మొక్కని ఈ విధంగా నాటుకున్న తర్వాత నీడలో పెట్టుకుంటే మనకి నెల రోజుల కల్లా మంచిగా కవర్ అయిపోతుంది అది. ఎందుకంటే ఇది వింటర్ సీజన్లో అయితే నాటుకోవాలి. మనకు అనుకోకుండా ఇప్పుడు మొక్క మన దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంత ఎండలో కూడా నాటుకున్నప్పుడు ఇట్లా నీడలో పెట్టుకుంటే కొంచెం జాగ్రత్తగా తీసుకొని ఎప్పుడు తడి ఉండేటట్టు చూసుకున్నాం అనుకోండి, మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ ఏంటంటే మనకెన్నో అనారోగ్య సమస్యలను దూరం చేసి మనకు మంచి ఆరోగ్యాన్ని మన సొంతం అవుతుంది. కాబట్టి ఇలాంటి మంచి మంచి విషయాలతో పాటు గార్డెనింగ్, కుకింగ్ వీడియోస్ అన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Happy gardening.